అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లికి వందనం పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు ఇంకా ఎవరికైతే డబ్బులు పడలేదో పదమూడు వేల రూపాయలు వారికి మరొక అప్డేట్ని అయితే తీసుకొస్తూ ఏపీ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదమూడు వేల రూపాయలు ఇంకా జమ కానటువంటి వారు ఎవరైతే ఇప్పటికే గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారు ఉన్నారో వారికి, అంటే గ్రీవెన్స్ పెట్టుకున్న వారికి ఇంకా డబ్బులు పడలేదు. మరి గ్రీవెన్స్ పెట్టుకుని ఇంకా డబ్బులు పడినటువంటి వారికి మరొకసారి గ్రీవెన్స్ పెట్టుకునే అవకాశాన్ని కల్పిస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. మరి మీరు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మరొకసారి మీరు గ్రీవెన్స్ అనేది పెట్టాల్సి ఉంటుంది. మరి గ్రీవెన్స్ పెట్టాలంటే ఏం కావాలి ఏంటి, మరి ఎవరికి అవకాశం ఇచ్చింది ప్రభుత్వం అంటే, ముఖ్యంగా ఈ ఆరు దశల ధృవీకరణ వచ్చింది చాలామందికి. అంటే చాలామందికి మనకు ఆరు దశల ధృవీకరణ అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం, నాలుగు చక్రాల వాహనం ఉందని రావడం, మరి ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని చెప్పి రావడం, ప్రభుత్వ ఉద్యోగులు అని చెప్పి రావడం, ఇట్లా ఉన్నటువంటి వారికి మరొకసారి ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి ఈ ఆరు దశల ధృవీకరణలో రెండు ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారికి మాత్రమే మరొకసారి గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు. అది ఎలా పెట్టుకోవాలి ఏంటనేది తెలియజేస్తాను. అలాగే మనకు ఇప్పటికీ కూడా ఇంకా పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి, ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి, అలాగే ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడకుండా పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్నటువంటి వారందరికీ సంబంధించి కూడా ఏపీ ప్రభుత్వం ఒక అవకాశం అయితే ఇచ్చింది. మరి దీంతో పాటుగా ఆర్టీఈ వాళ్లకు మనకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది, ఇక్కడ మీకు కిందనే కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు వేగంగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు ఎదురుగా నల్ల కలర్లో సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంది. తప్పకుండా దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే మీకు గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. ప్రతి వీడియోను కూడా మీరు నేరుగా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఎవరైతే తల్లులు పిల్లలను స్కూళ్ళకు మరియు కాలేజీలకు పంపిస్తూ ఉన్నారో ఆ తల్లులకు తల్లికి వందనం అనే పథకం ద్వారా వారికి డబ్బులను అయితే వేయడం జరిగింది. అంటే తల్లికి వందనం పథకం ద్వారా ఒక పిల్లాడుంటే పదమూడు వేలు, ఇద్దరుంటే ఇరవై ఆరు వేలు, ముగ్గురుంటే ముప్పై తొమ్మిది వేలు, ఇట్లా ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా అన్ని పదమూడు వేల రూపాయలను ఏపీ ప్రభుత్వం విడుదల చేసింది. మరి జూన్ పన్నెండో తారీఖున తొలి విడత కింద ఈ డబ్బులను విడుదల చేయడం జరిగింది. మరి జూన్ పన్నెండున తొలి విడత కింద ఈ డబ్బులను విడుదల చేసినప్పటికీ కూడా అప్పట్లోనే చాలామందికి మనకు ఈ ఆరు దశల ధృవీకరణ వచ్చి మరి అట్లా అంటే మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువ కరెంటు బిల్ రాకపోయినా కానీ కరెంటు బిల్ వచ్చినట్టు చూపించడం, అలాగే నాలుగు చక్రాల వాహనం లేకపోయినా కానీ మళ్ళీ కూడా ఉందని చూపించడం, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కట్టకపోయినా కూడా ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారని, అలాగే ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్, ముఖ్యంగా ఈ ఆరు దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ వచ్చిన వారంతా కూడా మొదటి విడతలోనే గ్రీవెన్స్ అనేది పెట్టారు. అప్పట్లో గ్రీవెన్స్ పెట్టినా కూడా ఇప్పటి వరకు కూడా వారికి డబ్బులు అనేది విడుదల కాలేదు. అలాగే మనకు రెండో విడత జూలై పది నుంచి ప్రారంభమైంది. మరి రెండో విడతలో కూడా ఎవరైతే ఒకటో తరగతిలో కొత్తగా చేరారో వారికి, అలాగే మనకు కొత్తగా ఇంటర్మీడియట్లో చేరారో వారికి కూడా ఇక్కడ ఏమైందంటే రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులు అయితే వేయలేదన్నమాట. మరి ఒకటి మరియు ఇంటర్మీడియట్లో చేరు కొత్తగా చేరినటువంటి వారికి కూడా ఇక్కడ డబ్బులు వేశారు. వారిలో కూడా చాలామందికి ఇనెలిజిబుల్ రావడం జరిగింది. అంటే అర్హత ఉన్నా కానీ అనర్హుల లిస్టులో వచ్చారు. అటువంటి వారు కూడా గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడం జరిగింది. మరి ఇట్లా గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు వారికి డబ్బులు అయితే వేయలేదు. మరి గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ వారికి డబ్బులు అనేది వేయకపోవడంతో మనకు చాలామంది తల్లులు ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట, వారికి డబ్బులు జమ కాకపోవడంతో. మరి వారందరూ కూడా ఏం చేశారంటే వారికి గ్రీవెన్స్ పెట్టుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇస్తే తొలి విడతలో జూన్ పన్నెండున గ్రీవెన్స్ పెట్టుకున్న వారికి ఇప్పటి వరకు కూడా డబ్బులు పడలేదు. అంటే వారి గ్రీవెన్సే ప్రభుత్వం పరిష్కరించలేదు. మరి ఇప్పుడు జూలై జూలై పదిన రెండో విడత డబ్బులు పడినా కూడా వారి గ్రీవెన్స్ పెట్టుకున్నా కూడా వారి గ్రీవెన్స్ కూడా ఇంకా ప్రభుత్వం మనకు అప్రూవల్ చేయలేదు. మరి ఇందులో భాగంగా మనకు ఎవరైతే ఇంకా డబ్బులు పడినటువంటి వారు ఉన్నారో వారికి అందులో ఈ ఆరు దశల ధృవీకరణ వచ్చినటువంటి రెండు సమస్యలు ఉన్నటువంటి వారికి ప్రభుత్వం మరొకసారి గ్రీవెన్స్ పెట్టుకోండి, మీకు ఎలిజిబుల్ చేస్తామని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చింది. ఇందులో మొట్టమొదటిగా చూసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్. మీరు అప్పుడెప్పుడో ఇన్కమ్ ట్యాక్స్ అనేది ఫైల్ చేస్తుంటారు, లేకపోతే కొంతమంది ఇన్కమ్ ట్యాక్సే ఫైల్ చేస్తుంటారు. అయినా కానీ ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం వచ్చి ఈ తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు పడలేదన్నమాట. మరి ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం వచ్చి ఆల్రెడీ మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తున్నా కానీ మరి అదే నెంబర్తో, అదే ట్యాగ్తో, అదే ఆధార్తో మళ్ళీ కూడా మీరు ఇప్పుడు మరొకసారి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయమని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. ఎవరికైతే ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం వచ్చిందో వారు నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి మీరు గతంలో అప్లై చే అంటే మీరు గతంలో ఏ ఏ ప్రూఫ్స్ తీసుకెళ్లారో అంటే రైస్ కార్డు, మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే మీ పిల్లల ఆధార్ కార్డులు ఇవి తీసుకుని మళ్ళీ కూడా మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది ఫ్రెష్గా మళ్ళీ కూడా గ్రీవెన్స్ అనేది రైజ్ చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది.
ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం వచ్చిన వారు. మరి ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లం వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని మీరు మరొకసారి గ్రీవెన్స్ రైజ్ చేయాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. కాబట్టి మీరు వెంటనే కూడా మరొకసారి గ్రీవెన్స్ రైజ్ చేయండి, మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి ఇక రెండో సమస్య ఏంటనేది చూస్తే ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు చక్రాల వాహనం అంటే ఫోర్ వీలర్ ప్రాబ్లం వచ్చి చాలామందికి కూడా ఇంకా మనకు ఈ యొక్క తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు అయితే జమ కాలేదు. మరి ఫోర్ వీలర్ లేకపోయినా కూడా చాలామందికి ఫోర్ వీలర్ అని చూపించడం, ట్యాక్సీ ఉన్నా కూడా మనకు ఫోర్ వీలర్ అని చూపించడం, అలాగే ఇదివరకే మీరు ఫోర్ వీలర్ అంటే నాలుగు చక్రాల వాహనం కలిగి మరి వేరే ఒకరికి అమ్మేసినా కూడా మళ్ళీ మీ పేరు మీద ఇక్కడ ఆ నాలుగు చక్రాల వాహనం చూపించి మీకు ఇక్కడ రాకుండా పోవడం, ఇలా సమస్యలు చాలామందికి ఉన్నాయి. మరి అటువంటి సమస్యలు ఉన్నటువంటి వారందరినీ కూడా ప్రభుత్వం గతంలో మీరు గ్రీవెన్స్ పెట్టుకున్నా కానీ ఇప్పుడు మరొకసారి ఈ నాలుగు చక్రాల వాహనం ప్రాబ్లం ఉన్నటువంటి వారంతా కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మరొకసారి గ్రీవెన్స్ పెట్టుకోమని చెప్పేసి మనకి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఎవరికైతే ఫోర్ వీలర్ ప్రాబ్లం వచ్చిందో ఆ ఫోర్ వీలర్ ప్రాబ్లం వచ్చినటువంటి వారంతా కూడా నేరుగా మీరు ఏదైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సచివాలయాలు ఉన్నాయో గ్రామ వార్డు సచివాలయాలు, అక్కడికి మీ యొక్క రైస్ కార్డు, ఆధార్ కార్డు, మీ పిల్లల ఆధార్ కార్డులు తీసుకుని వెళ్ళి మరొకసారి గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. ఖచ్చితంగా మీ సమస్యను పరిష్కరించి మీకు అప్రూవల్ ఇచ్చి మిమ్మల్ని ఎలిజిబుల్లోకి తెచ్చి మీకు ఖచ్చితంగా ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించినటువంటి పదమూడు వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఏ మహిళ కూడా, ఏ తల్లి కూడా ఈ యొక్క అప్డేట్ను మిస్ అవ్వద్దు. తప్పకుండా మీరు గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. వెంటనే కూడా ఇన్కమ్ ట్యాక్స్ ప్రాబ్లము అలాగే ఫోర్ వీలర్ ప్రాబ్లం ఉన్నటువంటి ఇద్దరికీ కూడా ప్రభుత్వం మరొకసారి ఈ యొక్క గ్రీవెన్స్ రైజ్ చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పించింది. కాబట్టి ఈ రెండు ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి వారు ఏం చేస్తారంటే మీరు తర్వాత మీరు వెంటనే కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయండి. మరి దీంతో పాటుగా మనకు మరొక సమస్య ఏంటంటే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మరొక అప్డేట్ను తీసుకురావడం జరిగింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు కూడా ఈ తల్లికి వందనం డబ్బులను విడుదల చేసినా కూడా పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి చాలామందికి ఉంది. అలాగే మనకు ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి ఇంకా చాలామందికి అలాగే ఉందన్నమాట. మరి పేమెంట్ ప్రాసెస్ అలాగే ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పి ఎవరికైతే ఉందో వారందరికీ కూడా ప్రభుత్వం డబ్బులు వేస్తామని చెప్పేసి చెబుతూ ఉందన్నమాట. మరి eligible to paid payment process అని చెప్పుకున్నటువంటి వారంతా కూడా ఒకసారి మీరు ఏం చేస్తారంటే మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది తనిఖీ చేయండి. మరి బ్యాంక్ ఖాతా కూడా కరెక్ట్గా ఉంది అనుకుంటే మీరు ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది తనిఖీ చేయండి. మరి ఎన్పిసిఐ లింక్ కూడా కరెక్ట్గా ఉంది అనుకుంటే ఖచ్చితంగా మీకు డబ్బులు వేస్తామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి ఒకవేళ ఏదైనా బ్యాంక్ ఖాతా, చాలామంది చేస్తున్న తప్పు ఏంటంటే బ్యాంక్ ఖాతాలో మినిమం బ్యాలెన్స్ అనేది పెట్టుకోకుండా వాడేస్తూ ఉన్నారు. అంటే జీరో పెట్టేసి వాడేయడం వల్ల ఏంటంటే ఆ అకౌంట్ అనేది హోల్డ్లోకి వెళ్ళిపోతూ ఉంది. మరి ఇట్లా హోల్డ్లోకి వెళ్ళిపోతున్నటువంటి నేపథ్యంలో తర్వాత ప్రభుత్వం డబ్బులు వేసినా కూడా ఈ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు జమ అయ్యేటువంటి పరిస్థితి అయితే కనిపించలేదు. అలాంటి వారు నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్పేది ఒకటే, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది మీరు ఎప్పుడైతే ఓపెన్ చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నవారు వెంటనే కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ప్రభుత్వం ఒకటే చెబుతోంది, ఇప్పటికీ కూడా పేమెంట్ ప్రాసెస్, అలాగే ఇద్దరు పిల్లల్లో ఒకరికి డబ్బులు పడి ఇంకొకరికి డబ్బులు పడకపోయినా, అలాగే పేమెంట్ ఎలిజిబుల్ టు పెయిడ్ అని చెప్పున్నా, ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్న వారికి తొందరలోనే డబ్బులు పడతాయని చెప్పి చెబుతోంది. మరి మీరు ఒకవేళ బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉంటే పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేసుకోవడం మర్చిపోవద్దు, ఇది గుర్తుపెట్టుకోండి. అలాగే మనకు ఎస్సీ విద్యార్థులకు సగం సగం డబ్బులు పడ్డాయి. మరి అర్ధం అర్ధం డబ్బులు పడినటువంటి వారికి కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు కేంద్ర ప్రభుత్వ వాటా కింద ఈ నలభై శాతం డబ్బులను మనకు తల్లుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి ఇక్కడ ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ఈ యొక్క సగం సగం డబ్బులు పడినటువంటి ఎస్సీ విద్యార్థులకు కూడా ఈ నెల ఇరవయో తారీఖు లోపు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను జమ చేస్తామని చెప్పడం జరిగింది. మరి ఖచ్చితంగా మిగిలినటువంటి వారికి కూడా ఇరవై తారీఖు లోపు ఖచ్చితంగా పూర్తి స్థాయిలో డబ్బులు తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులను వేస్తామని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ మరియు ఎవరైతే ఫోర్ వీలర్ ప్రాబ్లం ఉందో వారు మరొకసారి మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ పెట్టుకోండి, ఎవరు కూడా మర్చిపోవద్దు. మరి ఇది తల్లికి వందనం పథకానికి సంబంధించిన తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.